హాయ్ ఫ్రెండ్స్, ఆర్మీ క్వార్టర్స్లో ఉండే వాళ్ళకే తెలుస్తుందండి ఈ ఆర్మీ లైఫ్లో ఎలా ఉంటుంది ఏంటి అని. క్వార్టర్స్లో ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? ఒకవేళ ఫ్యామిలీ పెడితే హస్బెండ్ ఒక్కొక్కసారి వస్తాడు, ఒక్కోసారి రాడు. వైఫే అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. హస్బెండ్ ఎంత డ్యూటీ చేస్తుందో అంతకన్నా రెండింతలు వైఫ్ కూడా డ్యూటీ చేస్తుందండి. పిల్లల్ని వెళ్ళి తీసుకొని రావాల్సి వస్తుంది. అంటే ఒక్కొక్క టైం వెళ్ళి నేను సైకిల్ తీసుకొని వచ్చాను మా పాపని తీసుకుపోవడానికని. 12 కల్లా వచ్చేస్తారు. ఉదయం 7:30 కల్లా పంపించేస్తాము, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేస్తారు. వెంటనే వాళ్ళు వెళ్ళే గ్యాప్లో పని మొత్తం చేసుకొని మళ్ళీ వాళ్ళ కోసం తీసుకొని రావడానికి రావాలి. ఒక్కోసారి హస్బెండ్ వీలు అవుతుంది, అవ్వదు. ఇలా మా పాపని తీసుకొని అయితే వెళ్తున్నాను ఇంటికి. ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే మళ్ళీ వంట చేసి వాళ్ళకి పెట్టి అవి చేసేసరికి టైం అయిపోతుంది. వీడియో అప్లోడ్ చేద్దామన్నా కూడా అవ్వట్లేదు, అలా ఉంటుంది పరిస్థితి. ఇగో ఈ సైకిల్ మీద అయితే తీసుకొని వచ్చేస్తాను మా పాపని. ఇగో ఇన్ని వేసుకొని పోతారు బట్టలు, ఇప్పాలి, చలికి అలా ఉంది మరి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.